ఈ మందిరంలో ప్రతి గురువారం బాబావారికి భక్తులు నిర్వహించే పల్లకీ సేవ అత్యంత నయనానందకరం. ఆ పల్లకిని మోయడం తమ అదృష్ట భాగ్యంగా భావిస్తూ అపూర్వమైన ఆధ్యాత్మిక ఆనందంతో పల్లకీ ఉత్సవంలో పాలు పంచుకుంటారు భక్తులు. ఆ విశేషాలేంటో చూడండి.
ప్రతి గురువారం Pedavadlapudi సాయినాథుని మందిరంలో పల్లకీ సేవ ఉంటుంది. కొయ్యతో నిర్మించిన పల్యంకికలో బాబామూర్తిని ఉంచి భక్తులు భజన సంకీర్తనం చేస్తూ ఊరేగింపును నిర్వహిస్తారు.
కదిలింది Sri సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి.
కదిలింది Sri సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి.
అతి శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పథ సంచారిణి.
సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
బాబా సన్నిధి ప్రాంగణంలో ధుని ప్రత్యేకంగా ఉంది. బాబా షిరిడీలో తన యోగశక్తితో ఆవిష్కరించిన అగ్నిగుండానికి ప్రతీకగా ప్రతి బాబా మందిరంలో ధునిని ఏర్పాటు చేస్తారు. ఈ ధుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల సర్వతాపాలు సకల పాపాలు నశిస్తాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.
నిలిపి సాగెను పల్లకి నేడు, పల్లకి వెంట చల్లగా కదిలెను.
సాయి మందిర ప్రాంగణంలో ఆహ్లాదభరితమైన పచ్చదనపు శోభతో ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశారు. తామరకొలను మధ్య బాలకృష్ణుని రమ్య సమ్మోహన విగ్రహం ఆకట్టుకుంటుంది. బాలకృష్ణునికి ఇరువైపులా గోవులు, గోపికలు నెలకొని ఉంటాయి. అందమైన బృందావనం ఇక్కడ ఆవిష్కృతమయ్యింది.
నీలకళేబర పీతవసనవనమాలి కేలి చలన్మణి కుండల మండిత గండయుగ స్మితశాలి హరిరిహ ముగ్ధవధూనికరే విలాసి.
షిరిడీ సాయి మందిరాల్లో ప్రతి గురువారం అన్నదానాన్ని నిర్వహించడం ఓ ఆనవాయితీ. అయితే Pedavadlapudi సాయి మందిరంలో నిత్యాన్నదానాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజూ దాదాపు 250 మందికి పైగా సాయి భక్తులు ఇక్కడ బాబావారి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. నిరుపేదలకు అన్నార్తులకు అన్నం పెట్టడమే అసలైన పూజ అనే షిరిడీ సాయి సందేశాన్ని అందుకుని ఈ ఆలయ నిర్వాహకులు నిత్యాన్నదానాన్ని ఇక్కడ నిరాటంకంగా కొనసాగించడం విశేషం.
నమ్మి కొల్చే భక్తులకు సదా అభయాన్ని అందించే అపార కరుణామయుడు బాబా. సాయి అనుగ్రహాన్ని అందుకున్న కొందరు భక్తుల మనోభావాల్ని ఇప్పుడు ఆలకిద్దాం.
కలలో ఇలలో కూడాను నన్ను విన్నంటుంటున్నారు. ఆయన అన్ని కోరికలు తీరుస్తున్నారు.
నాకు ఏ సమస్యలు ఇచ్చినా సరే భారం అంతా అయింది అని చెప్పేసి నేను ప్రార్థిస్తూ ఉంటాను.
చాలా విశిష్టమైన పూజలు జరుగుతాయి.
షిరిడి Saibaba మందిరాన్ని నిర్మించడానికి 2003లో శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత 2006లో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అమెరికాలో ఉన్నటువంటి ఎంతోమంది ఎన్ఆర్ఐస్ మరి ఈ యొక్క ఆలయ నిర్మాణానికి ఒక మంచి ఆలోచనతో మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయ నిర్మాణాన్ని 1,50,00,000తో 2006లో పూర్తి చేయటం, ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయ నిర్మాణం అయిన తరువాత ప్రారంభించిన రోజున 50,000 మందికి ఫిబ్రవరి 3వ తారీఖున అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా ఆటల పోటీలు కానివ్వండి, లేదా వైద్య పేదవారికి వైద్య సదుపాయాన్ని అందించే వైద్య కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా ఒక 250 మందికి భోజనం పెట్టాలని ఒక మంచి ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టడం జరిగింది.
భయపడవద్దు, నా సమాధి నుండే నేను సమాధానాన్ని ఇస్తాను అనే అభయాన్ని, భరోసాను తన భక్తులకు ఇచ్చిన అమృత దయామూర్తి షిరిడి Saibaba. మానవునిగా జన్మించి మహనీయునిగా ఎదిగి దైవంగా ఆరాధనలందుకుంటోన్న దివ్యావతారుడు బాబా. ఊరేదైనా పేరేదైనా సాయినాథుడి కరుణా కటాక్షమనే అంశం మాత్రం ఒక్కటే. ఆ కరుణాపూరిత దృక్కులు మనపై ప్రసరించాలని వినమ్ర మనస్కులమై బాబాను వేడుకుందాం. రేపటి Teerthayatra లో మరో క్షేత్ర దర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.